సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలో జరిగిన అభివృద్ధిపై అధికారులు శాఖల వారీగా వివరించారు. పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు తమ గ్రామ పరిధిలో ఉన్న సమస్యల గురించి అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తామని తెలిపారు. తుఫాన్ నేపథ్యంలో ప్రజాప్రతినిధులు అప్రమత్తంగా ఉండాలని తహసీల్దార్ సోమ్లా నాయక్ సూచించారు. ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తంగా ఉంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఉన్నాయి. సో అది అందరూ కూడా గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇందులో ముప్పై ఐదు కేంద్రాలు మన సొంత భవన టాయిలెట్, మరుగుదొడ్లు శాంక్షన్ అయి ఉన్నాయి. పద్దెనిమిది.
ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
అంటే వాళ్ళు చేయాలి చేయాలా చేయాలా స్టార్ట్ చేయాలా?
పోయే రోడ్డు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది. రీసెంట్గా మినిస్టర్ గారు.
ఒక లిమిట్ విషయం వచ్చినప్పుడు ఇది రెండు వందల యూనిట్లు ఉంటుంది కూడా నడుస్తూ ఉంది గ్రామంలో.
ఎంపీడీఓ గారికి, అదేవిధంగా.
ముఖ్యంగా మీ ఇప్పుడు అందరూ అన్ని శాఖలు అట్లానే మరి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉన్నారు కాబట్టి దీంట్లో మనకి ఈ వచ్చే ఈ రెండు మూడు రోజులు ఈ వర్షాల కారణంగా మన గ్రామంలో ఎక్కడన్నా మన గ్రామంలో ఎక్కడన్నా ఇప్పుడు మన ఏ గారు కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనకు వచ్చేది మేజర్ ఇష్యూ ఈ విద్యుత్ ఇష్యూ ఉంటుంది. మరి కరెంటు కావచ్చు, ఇంకేదన్నా రోడ్ కటింగ్లు, ఎక్కడన్నా ఆర్అండ్బి రోడ్స్ కావచ్చు, పంచాయతీ రాజ్, అట్లానే మన గ్రామాల్లో ఏదన్నా హౌసెస్ సమస్య కావచ్చు, ముఖ్యంగా మరి వ్యవసాయం సంబంధించి ఇప్పుడే అన్ని స్టార్టింగ్లో ఉండడం వల్ల మరి పెద్దగా ఇష్యూస్ ఉండవు. అలాంటి కూడా మరి మన ఏవో గారితో కూడా ఒకసారి మేము మాట్లాడి గ్రామ స్థాయిలో విఆర్ఓస్ మన అగ్రికల్చర్ అసిస్టెంట్లు కూడా ఒకసారి సమన్వయం చేసుకుని వారి ద్వారా కూడా ఏదైనా ఇష్యూ ఉన్నా, ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వెంటనే మన తహసీల్దార్ ఆఫీసులో కూడా twenty five twenty four by seven మనం సిబ్బందిని కూడా నియమించడం జరిగింది. ఏదైనా అర్జెన్సీ ఉన్నా గ్రామంలో ఎక్కడన్నా ఈ మన కాలనీస్లో ఏదైనా లొకాలిటీస్లో ఏదన్నా మనకు డౌన్గా ఉండి ఏదైనా ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్లో ఏదైనా వాటర్ వచ్చే ఇబ్బంది ఏదైనా ఉంటే మరి వెంటనే వాళ్ళు ఏదన్నా మనం రెస్క్యూ చేసేదానికి కూడా వీలుంది. కాబట్టి దయచేసి అటువంటిది ఏదన్నా ఉన్నా కూడా మీ మీ నుంచి మాకైనా మరి రిక్వెస్ట్ చేస్తూ ఏదైనా ఇష్యూస్ ఏదైనా మీ దృష్టిలో ఉన్నా కూడా అవి కూడా మాకు మరి తెలియజేస్తే ఒకసారి చర్చించి ఏదైనా ఇష్యూ ఉన్నా కూడా సార్ట్అవుట్ చేస్తే దాంట్లో మరి మేము కూడా మీకు అందుబాటులో ఉంటామని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ మరి యొక్క కార్యక్రమంలో.